Rajender Reddy గారు, అంటే మన ఖమ్మం నుంచి మా రిపోర్టర్ కూడా జాయిన్ అయ్యారు. ఆయనతో మాట్లాడే ముందు మీరు కొన్ని కొన్ని విశ్లేషణలు అందించండి. ఇప్పుడు మందుల కొరత అన్నది చాలా కీలకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పిహెచ్సిలో మనకు కనిపిస్తున్న సిచ్యువేషనే ఉన్నట్టుంది. మందుల కొరత అనేటప్పటికి ఏంటంటే బేసిక్గా పిహెచ్సిలో వాళ్ళకు బేసిక్ మెడిసిన్ ఉంటే సరిపోతుంది అనుకుంటారు, కానీ బట్ అదే సందర్భంలో పాము కాటు కానివ్వండి, లేకపోతే కుక్క కాటు ఇలాంటివి వచ్చినప్పుడు వెంటనే వాళ్ళకి చికిత్స అందించాల్సిన పరిస్థితి ఉంటుంది. అవి ఆ మందులు కూడా అందుబాటులో ఉండట్లేదు అన్నది ఒక ఆరోపణ వినిపిస్తుంది. ఏంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిహెచ్సిలు కానివ్వండి, అందులో మరుతుల మందుల లభ్యత కానివ్వండి, ఏంటి దాని మీద మీ విశ్లేషణ?
అది క్లియర్, అది నెగ్లిజెన్సీ అనాలనా లేకపోతే వీళ్ళు టెండర్ పార్టిసిపేట్ అయ్యేటప్పుడు దానికి అంచనా చేయడం తప్పనన్నా. ఎందుకంటే డైరెక్టర్ ఆఫ్ హెల్త్ టిఎస్హెచ్ఎంఐడిసి, ఎందుకంటే మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో వీళ్ళు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ అంటే పిఎస్సీల పరంగా చూస్తే, సో ఇప్పుడు సెంట్రల్ స్టోర్ అనేది ఒకటి పెట్టినప్పుడు వాళ్ళ అంచనాలు లేదు, లేకపోతే వాళ్ళ ఒక అవగాహన లోపం వల్ల మన మందులు సప్లై చేయకపోయింది అనేది ఇంతకుముందు జరిగిన కథ.
అవును,
పాత గవర్నమెంట్ లో కొంతవరకు మెరుగైంది, ఈ గవర్నమెంట్ లో మాత్రం కంప్లీట్ సర్వీస్ లేదు ఏది medicine పరంగా.
okay
ఎందుకంటే మొన్న జూలై ఆగస్టు సెప్టెంబర్ లో వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉంటాయి. వైరల్ ఫీవర్స్ నేను ఏ హాస్పిటల్కి పోయినా, ఈవెన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పోయినా, ప్రైమరీ హెల్త్ సెంటర్ పోయినా, సిహెచ్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పోయినా కూడా మెడిసిన్స్ అనేటివి లేవు. మెడిసిన్ లేవు ఏంటంటే సార్ మేము ఇండెంట్ పెట్టినాము, వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రావట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే కొంత సూపరింటెండెంట్ కానీ లేకపోతే కొంత డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కమిటీ కానీ పర్చేజ్ చేయడానికి వీలుండేది.
ఆ టైం
ఇప్పుడు మొత్తం సెంట్రల్ స్టోరేజ్ నుంచే రావాలి వీళ్ళకి. ఏ మెడిసిన్ రావాలన్నా ఏం కావాలన్నా ఇండెంట్ పెట్టాల్సిందే. ఇండెంట్ ఇవాళ పెట్టంగానే గంట లోపలనో లేకపోతే వన్ డేలోనో రావు.
okay
అది ఆలోచించకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మసిస్ట్ కావచ్చు, లేకపోతే హాస్పిటల్ సూపరింటెండెంట్ కావచ్చు, లేకపోతే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఈ ల్యాక్ ఆఫ్ అనేది క్లియర్ గా కనబడుతుంది. రెండోది ఏంటంటే కావలసుకొని చేసిర్రు అనేది కొంత మాత్రం నాకు ఉంది. ఏది employees, నేను వాళ్ళను పర్సనల్ గా అనడం
okay
నా మొబైల్.
లేదు, personal గా వాళ్ళని అనాల్సిన అవసరం లేదు.
yes yes
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేషెంట్లు వాళ్ళ బంధువులు అయితే ఇలా చేయం కదా మనం.
అవును.
ఇప్పుడు ప్రైవేట్ సెంటర్స్ ఉన్నాయి వాళ్ళకి, మరి ప్రైవేట్ సెంటర్స్ ఉన్నప్పుడు మన మెడికల్ షాప్ లో ఎన్ని మందులు ఉంటున్నాయి, ఎన్ని రోజులకు వస్తాయి అనేది అంచనా వేసుకుంటాం. ల్యాబ్ లో కూడా కిట్లు ఎన్ని రోజులు ఉన్నాయి, ఎంత ఫ్లోట్ ఉంటుంది అంచనా వేసుకోగలుగుతాం. తర్వాత మనకు సెలైన్స్ ఎంత కావాలి, దానికి కావాల్సిన అన్ని కూడా అంచనా వేసుకొని మనం ప్రైవేట్ పరంగా అయితే ఎట్లయితే నడుపుతున్నామో ఆ మైండ్ సెట్ మారితే, మెడికల్ అండ్ హెల్త్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కి ఆ మైండ్ సెట్ మారితే ప్రజలకు మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం. ఆ మైండ్ సెట్ మారనంత
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఆపోజిట్లోనూ అటుపక్క ఇటుపక్క పదుల సంఖ్యలో మెడికల్ షాపులు ఉంటున్నాయి. నిజంగానే ఏదైనా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్ల వరకు ఎలాంటి మెడికల్ షాపులు పెట్టకూడదని చెప్పి ఒక రూల్ తీసుకురావచ్చు కదా. నిజంగానే చిత్తశుద్ధి ఉండి మేము అందరికీ ఇచ్చే అవకాశం ఉంది, ఇలాంటి ఇస్తామనే ధైర్యం ఉంటే, అలాంటిది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వాలకు కనిపిస్తుందంటారా?
అట్లేం కలిపియేది, అట్లేం కలిపియేది, కలిపియకపోతే మేము అట్లా కూడా మీరేం కలిపియకండి, మీరు ఇస్తే ఆటోమేటిక్గా పేషెంట్ అక్కడ పోయి కొనుక్కోలేడు ఫస్ట్.
ఆడపడిక మూతపడతాయి
ఓ మన ఇంట్లో భోజనం అన్న, మన ఇంట్లో భోజనం ఉన్నాక హోటల్ పోయి తినలేం కదా,
అంతే కదా. అవును
తినేటోడికి వాని కర్మ, మనం ఏం చేయలేం.
అవును
కానీ మనం ప్రొవైడ్ చేయకుండా మన సెంటర్లో మన ఫార్మా మనకు ఫార్మసిస్ట్ ఉంటాడు క్వాలిఫైడ్, దానికి కావాల్సిన సపోర్ట్ డాక్టర్స్ ఉంటారు, సపోర్ట్ నర్సింగ్ స్టాఫ్ ఉంటది, అన్ని పెట్టుకొని మనం మెడిసిన్స్ ఇవ్వకపోవడం అనేది ఎంత దౌర్భాగ్యం అనేది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడైనా మారాలి, మారకపోతే ప్రజలు మరి ఇంకా ఏం చేస్తారు అనేది నెక్స్ట్ చూస్తారు.
అవును.
ఈ వన్ ఇయర్ లో మాత్రం హెల్త్ డిపార్ట్మెంట్ మీద ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాను, ఈ విషయం వచ్చింది కాబట్టి. మొన్న కౌన్సిలింగ్ విషయంలో కూడా హైదరాబాద్ లో పనిచేసేటువంటి డిఎంహెచ్ఓ పరిధిలో ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు, నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, అందరినీ వికారాబాద్ జిల్లాకి లేదంటే మేడ్చల్కి కొంతమంది రంగారెడ్డికి పంపించినారు. నూట డెబ్బై మంది నర్సింగ్ స్టాఫ్ ఉండాల్సి ఉంటే నూట మూడు మందిని అవతలకు పంపించి ఓన్లీ ఐదుగురే జాయిన్ అయినారు.
అన్న కరెక్టే పెట్టుకున్నా, ఓకేనా?
అనా
రైట్, వన్ సెకండ్, మీరు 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 చెప్పండి ప్లీజ్, మీరు చెప్పండి.
హలో, ఇప్పుడు నూట డెబ్బై మంది ఉండాల్సినటువంటి హైదరాబాద్
అయితే అయితే సిబ్బంది గురించి మనం మాట్లాడదాము.
కరెక్టే ఉందన్నా,
ఇప్పుడు సిబ్బంది గురించి మాట్లాడదాము.
అనా
అందులో మందులకు సంబంధించి ఏవైతే కాంబినేషన్ మందులకు సంబంధించి కూడా ఒక ప్రశ్న వినిపిస్తుంది.
అడ్డం ఉందా?
ఎందుకంటే ఏదో సామాన్యంగా డోలోపరో లేకపోతే ఆ పారాసెటమాల్ అలాంటి టాబ్లెట్స్ పెట్టుకుంటున్నారు కానీ బట్ కాంబినేషన్ మందులు ఇవ్వట్లేదు. ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడే కార్డియాక్ అరెస్ట్ ఇలాంటి వాటికి వచ్చినప్పటికీ ఇమ్మీడియట్లీ అందాల్సిన ఆ వైద్య సదుపాయాలకు సంబంధించిన మందుల కొరత అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది అన్నది ఒకటి వినిపిస్తుంటే, యూజువల్లీ ఏ ఏవైతే మన నేషనల్ హైవేస్కి దగ్గరగా ఉన్న హాస్పిటల్ కానీ అలాంటి వాటిల్లో ఈ క్రిటికల్ కేర్ అన్న దానికి సంబంధించి కూడా అక్కడ మందులు దొరకట్లేదు అన్నది ఒక వాదన వినిపిస్తుంది. అంటే ఒక చిన్న క్లినిక్ పెట్టుకున్న అతను అతని దగ్గరికి ఎలాంటి పేషెంట్లు వస్తారో తెలుసుకొని వాటిని మాత్రం ఖచ్చితంగా ఆయన స్టాక్ పెట్టుకుంటున్నారు. కానీ ఇంత పెద్ద ప్రభుత్వ వ్యవస్థలు, ఇంత పెద్ద యంత్రాంగం ఉన్నవాళ్ళు అక్కడ ఎలాంటి మందులు అవైలబిలిటీ పెట్టాలన్నది కూడా తెలుసుకోలేని స్థాయిలో ఉన్నారా అన్నది ఒక ప్రశ్న.
తెలుసుకునే ప్రయత్నం కాదు, వాళ్ళకి తెలుసు, సిస్టమ్ తెలుసు, లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఏం కావాలి, లైఫ్ సపోర్ట్ ఏం కావాలి, సెంటర్లో ఏం ఉండాలి, ఎవ్రీథింగ్ తెలుసు. కానీ ఇక్కడ ఏమైతుందనంటే ఇది నాది కాదు, నా డ్యూటీ నేను చేసుకున్నా, నేను వెళ్ళిపోతే అయిపోతుంది నా పని. ఆ ఆ ప్రయత్నమే ఇప్పుడు జరిగేటువంటి క్రమం. వాళ్ళు రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి మేము కొద్దిగా డబ్బు తీసుకుంటున్నాం, ఈ పని కాకపోతే ఇంకో పని చేయలేము, ఈ పని చేసినప్పుడు న్యాయం చేసి పోదాం అనేటువంటి యాటిట్యూడ్ కనుక చేంజ్ కానంత సేపు మన ప్రభుత్వాలు కానీ, మన ఎంప్లాయీస్ యూనియన్లు కానీ, లేకపోతే ఎవరైనా కూడా ప్రజలు కూడా వాళ్ళు ఒక ఒక్క వర్డ్ చెప్తాను మీకు నేను ఈ విషయంలో.
ఎస్,
మీరు ప్రతి మనిషిని ప్రతి మనిషిని మీరు నేను సర్వే చేద్దాము, ఎకనామికల్ గా రైతు పంట పండకపోతే సూసైడ్ చేసుకోవట్లే, వాడు ఆస్తులు అమ్ముకోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి, పంట ఒక్కసారి పండకపోతే ఒకసారి ఇంకోసారి పంట పండుతుంది. కానీ వాళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఆపరేషన్ల ఖర్చు అయ్యేది ప్రైవేట్ హాస్పిటల్ పెట్టేటువంటి ఖర్చుల వల్ల మన తెలంగాణ ప్రజలు ఒక్కొక్కరు అప్పుల పాలయ్యి రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇది క్లియర్ గా ఏ గవర్నమెంట్ చెప్పినా చెప్పకపోయినా, ఏ మీడియా చెప్పినా చెప్పకపోయినా మనం గౌరవంగా సగర్వంగా చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్
ఎందుకంటే ప్రతి మనిషి మీరు మీరు ముప్పై వేలు నుంచి నలభై వేలు సంపాదించేటువంటి ఎంప్లాయీ వాడు ఒక ఫైన్ మార్నింగ్ సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి. వాడు అప్పులు ఎందుకు అవుతున్నాడు అనేది అదే ఆలోచించట్లే.
అవును, ఆ పాయింట్ మీద ఖచ్చితంగా మీరు అన్న పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్, అది ఒకసారి మాట్లాడదాం.
రెండు రకాల మన అన్న.
అంతేకాకుండా సిద్ధ సిబ్బందికి సంబంధించిన